అందరికీ వందనాలండి. మైకేల్ ఎవాంజలిస్ట్ ప్రవీణ్ పగడాల గారి గురించి చాలా చింతిస్తూ ఉంటూ ఉన్నాను. మరి నిన్నటి నుంచి కూడా చాలా మనోవేదనకు గురి కాబడటం జరిగింది. ఒక ప్రాముఖ్యమైనటువంటి కొన్ని పనులు రేపటి రోజున హైదరాబాద్ నుంచి ఒక టీం ఒకటి సడన్గా వస్తూ ఉన్నారు నా దగ్గరకు. సో దాని మీద నేను రాలేకపోవటం జరిగింది. కానీ రాజమండ్రికి లేదు అంటే అది కూడా రాజమండ్రి అనేది మా ప్లేస్ అది. అయితే ప్రాముఖ్యంగా ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నేను నా లైఫ్లో రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు పరిచర్యలో విపరీతమైనటువంటి బైక్ రైడింగ్ చేసినటువంటి ఒక మనిషిగా నాకు ప్రతి ఒక్క హైవే పట్ల, అంటే విశాఖపట్నం నుంచి ఇటు హైదరాబాద్ వెళ్ళేటంత వరకు కూడా నాకు ప్రతి పాయింట్స్ మీద కూడా నాకు ఒక అవగాహన ఉంది. ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా పగలెప్పుడు కూడా డ్రైవ్ చేయలేదు. సుమారుగా రెండు వేల నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు more than six lakh kilometres నేను టూ వీలర్ మీదే నడవటం జరిగింది. అది నాకు తెలుసు. అలాగే ఇంకా ఏజెన్సీ ప్రాంతాలు, మిడ్ నైట్స్, ఎక్కడెక్కడ ఎటువంటి పద్ధతులు ఉంటాయి, ఇవన్నీ నాకు ఒక అవగాహన అంటూ ఉన్నది. అయితే ఎప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ నేను నడపలేదు, కానీ దేవుడైతే చాలా పరిస్థితుల్లో తప్పించడం జరిగింది. కనుక నాకున్నటువంటి ఒక చిన్న అవగాహనను బట్టి నేను చెప్పటానికి కొద్దిగా ఇష్టపడుతున్నాను వేదనతో. మొదటగా వారి కుటుంబ సభ్యులకు, అలాగే మన సహోదరులు ఎల్లరికూ కూడా నేను దిగ్భ్రాంతిని నేను వ్యక్తపరుస్తున్నాను, బాధపడుతూ ఉంటూ ఉన్నాను. నిన్నటి దినాన్న చాలా దుఃఖంతో ఏడవటం జరిగింది. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఒక నాలాంటి వ్యక్తి టూ వీలర్ మీద, బుల్లెట్ మీద తిరుగుతున్నాడు అంటే దానికంటూ ఒక అర్థం ఉంది. కానీ ఆయన కారులో తిరగవచ్చు, లేదు అనుకుంటే ఆయన ఒక్క కాల్ చేస్తే ఒక పది మంది ఆయనకి వచ్చేటటువంటి ఒక కేడర్ ఉంది ఆయనకి. ఒక పది మంది ఆయనకి ఆయనతో పాటు నడిచేటటువంటి సామర్థ్యం ఉంది ఆయనకి. రెండు వేల ఏడులోనో ఎనిమిదిలోనో మాకు ఒక మీటింగ్లో మేము కలుసుకున్నాం. అది నాకు జ్ఞాపకం, వేరే నా ఫ్రెండ్ పాస్టర్ నాకు జ్ఞాపకం చేస్తేనే తప్ప నాకు జ్ఞాపకం రాలేదు నిన్న రాత్రి. అప్పటికే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అంశం మీద ఏ విధంగా వాటికి మనం జవాబు చెప్పాలి అనే దాని మీద ఆయన ఆ ప్రాంతానికి రావటం జరిగింది. చాలా స్మార్ట్గా, చక్కగా, థిన్ పర్సనాలిటీ అప్పట్లో. అప్పట్లోనే ఒక ఐదుగురు ఆరుగురిని వెంట వేసుకొని అతను రావటం జరిగింది ఆ సంవత్సరంలోనే. సో అంటే ఒక కేడర్ ఉన్నది.
ఆయనకి ఆ రోజు నేను గ్రహించింది ఏంటి అంటే ఒక కన్సిస్టెన్సీ ఉన్నది. అంటే దాన్ని కొనసాగించేటటువంటి ఒక విధానం ఉన్నది ఆయన మైండ్లో. తర్వాత తీసుకున్నటువంటి అంశాల మీద ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన ఉంటుంది అన్నమాట. దాన్ని కూలంకషంగా దాని మీద స్టడీ చేస్తారు. దాన్ని ఆయన చక్కగా విపులముగా వివరిస్తారు. ఇది నిజము అని చెప్పేసేసి దాన్ని చెప్పినటువంటి ఒక పద్ధతి ఉంది ఆయనలో. ఓకే, అది మనం ప్రక్కన పెడదాం, అది ఎల్లరికూ విదితమే. అయితే నా పాయింట్ ఏంటంటే ఆయన ఎందుకు ఒక్కరే రావాల్సినటువంటి అవసరత ఎందుకు వచ్చింది? అందులోనూ బుల్లెట్ మీద రావాల్సినటువంటి అవసరం, టూ వీలర్ మీద రావాల్సినటువంటి అవసరత ఎందుకు వచ్చింది? ఆయన రావాలనుకుంటే చక్కగా ఒక పది మందిని వెంటేసుకొని రావచ్చు, ఒక కారులో రెండు కారుల్లో కూడా వెళ్ళవచ్చు. ఆయనకి అవకాశం ఉంటూ ఉంది. అయితే మనం చూసుకున్న పరిస్థితులను బట్టి పదకొండు గంటల ముప్పై నిమిషాలు లేక నలభై ఐదు నిమిషాలు ఒక కొంతమూరు అక అక్కడ టోల్ గేట్ దాటి ముందుకు వచ్చినట్లుగా ఇంకాస్త ముందుకు వెళ్తే దివాన్ చెరువు దగ్గరికి మనం దానికి కనెక్ట్ అవుతామన్నమాట. రోడ్డు ఎలా ఉండి ఇలా లెఫ్ట్ తిరిగితే ఇక వైజాగ్ వెళ్ళిపోతుంది, రైట్కి తిరిగితే మళ్ళీ మనం రాజమండ్రికి వెళ్ళిపోతాం. అయితే ఆ టోల్ గేట్ దాటిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కి డౌన్కి హైవే నుంచి లెఫ్ట్కి ఇలాగ వెళ్ళిపోతే అటు మళ్ళీ రాజమండ్రి ఎయిర్పోర్ట్కి మనం వెళ్ళిపోతాము. ఇలా మనం తీసుకుంటే మళ్ళీ రాజమండ్రి ఊర్లో కూడా మనం వెళ్ళిపోతాం. ఇది అక్కడ ఉన్నటువంటి ఒక పరిస్థితి. అయితే ఈ విజయవాడ నుంచి ఈ ఈ ఆ హైవే అనేది ఎలా ఉంటుందంటే కంప్లీట్గా అటు ఇటు రైలింగ్ ఉంటుంది అన్నమాట. ఎక్కడ కూడా చెట్టు ఉండదు, ఒక పుట్ట ఉండదు. ఒక మనిషి కాస్త ఎండగా ఉంది కదా అని బండి ఆపి ఆ పక్కన ఆపి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవటానికి కూడా వెసులుబాటు ఉండదు. సుమారుగా నూట అరవై డెబ్బై కిలోమీటర్ల వరకు కూడా అదే విధానంలో ఇలా ఉంటుంది అనమాట. అటు ఇటు రైలింగ్స్ ఉంటాయి, కంప్లీట్గా ఇలా ప్యాక్ ఉంటుంది, అలా వెళ్తూ ఉంటుంది అంతే వాహనాలు. రాత్రులు అయితే టూ వీలర్స్ ఉండవు, అలాగ లారీలు కార్లే వెళ్తూ ఉంటాయి. అయితే ఈ కొంతమూరు అనేటటువంటి ఆ ప్లేస్ అక్కడికి వచ్చేసేసరికి ఎలాగుంటుంది అంటే ఐరన్ పోస్టులు ఇలా ఉంటాయన్నమాట. కొద్దిగా స్లోప్ ఉంటుంది, ఇలా ఒక చిన్న స్లోప్ ఉంటుంది. నేను కూడా చాలాసార్లు అక్కడ వరకు బండి డ్రైవ్ చేసుకుని వచ్చి అక్కడ ఆపి, అక్కడ పగలు ఏం చేస్తారు అంటే కొబ్బరి బొండాలు అవి అమ్ముతూ ఉంటారు అక్కడ. నేను అక్కడ కూర్చొని కూడా బొండాలు తాగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఇంచుమించుగా ఇంక మనం దగ్గరికి వచ్చేస్తున్నాం, పట్టణానికి టౌన్కి దగ్గరకు వచ్చేస్తున్నాం కనుక అక్కడ రైలింగ్ అనేది లేదు. అక్కడికి వచ్చేసేసరికి ఒక ఇన్సిడెంట్ మనం జరిగినట్టుగా మనం చూస్తున్నాం. అయితే నాకున్నటువంటి ఒక తలంపు ఏంటి అంటే పదకొండు గంటల ముప్పై లేక నలభై ఐదు నిమిషాలకి ఆయన ఆ టోల్ గేట్ను ఆ విధంగా అలా క్రాస్ చేస్తూ ఉన్నట్టుగా, తర్వాత ఆయన అందులోకి వెళ్ళిపోయి ఆ దుమ్ము లేవడం అనేది మనం చూసాము. ఆయనకి హెడ్ లైట్ అనేది కాంతి లేదు, హెడ్ లైట్ లేదు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఆయనకి హెడ్ లైట్ లేకుండా ఉంటే విజయవాడ నుంచి బయలుదేరేసరికి సుమారుగా అక్కడికి వచ్చేసేసరికి నాకు తెలిసి ఒక నాలుగు గంటల జర్నీ ఉంటుంది. కొద్దిగా మామూలుగా మినిమం స్పీడ్లో మనం వస్తే, గట్టిగా వస్తే మూడున్నర గంటల్లో కూడా రావచ్చు. మరి అక్కడే విజయవాడలో ఆయన బయలుదేరినప్పుడు కొంతమంది హైదరాబాద్ నుంచి బయలుదేరారు అని అంటున్నారు. ఒక అది మనం ప్రక్కన పెడదాం. హైదరాబాద్ విజయవాడ నుంచి మనం వచ్చినట్లుగా అయితే ఆయనకి హెడ్లైట్ పాడైపోయింది అని అంటే అక్కడ ఆయన బాగు చేసుకొని ఉండాలి, ఆ హెడ్లైట్ని చూపించుకొని రావాలి. లేక మధ్యలో హెడ్లైట్ పోయిందా అంటే ఆ హెడ్లైట్కి మధ్యలో ఒక చిన్న హిట్ ఉన్నది, ఒక చిన్న బెండ్ అయి ఉన్నది. అది అది ఏ విధంగా జరిగింది, లేక మధ్యలో ఎవరైనా దానిని కొట్టడం జరిగిందా అనేది కూడా ఒక ప్రశ్న. అసలు ఏ విధంగా అది జరిగింది? ఒకవేళ ఈయన ఏమైనా పడితే ఆ పర్టికులర్ స్పాట్లో హెడ్లైట్కి సెంటర్లో ఆ విధంగా నొత్త అనేది ఉండదు. పడిపోతే ఎలాగుంటుందంటే అటు ఇటు రబ్ అయిపోతుంది అన్నమాట. కానీ పర్టికులర్గా ఇలా కొట్టినట్టుగా అది కనిపిస్తూ ఉంది. అది ఏ విధంగా జరిగింది అనేది తెలియదు. విజయవాడ నుంచి ఆ ఫుటేజ్ అనేది మనకు ఆ విధంగా వస్తే ఆయన విజయవాడలో బయలుదేరినప్పుడు లైట్ వెలుగుతుందా లేదా, కరెక్ట్గా ఏ స్పాట్కు వచ్చేసరికి లైటు అనేది ఆగిపోవటం జరిగింది. అప్పుడు మనకు ఆ మార్జిన్ బట్టి, ఆ కిలోమీటర్స్ డిస్టెన్స్ని బట్టి మధ్యలో ఏదైనా జరిగిందా, ఇంతవరకు లైట్ వెలిగిన తర్వాత ఇక్కడ ఎందుకు లైట్ వెలగలేదు, ముందు అక్కడ దెబ్బ ఉన్నదా లేదా ఆ హెడ్ లైట్ మీద, ఎక్కడ దెబ్బ మనకి కనబడుతూ ఉంటున్నది అనేది మొదటి నుంచి విజయవాడ నుంచి ఫుటేజ్ మనం చూసుకున్నట్లుగా అయితే మనం దాన్ని అర్థం చేసుకోవటానికి కొంతవరకు మనకి ఎవిడెన్స్ అనేది దొరుకుతుంది. అప్పుడు మనం సస్పెక్ట్ చేయొచ్చు మధ్యలో ఏదో జరిగింది అని మనము ఊహించవచ్చు. ఒకవేళ మధ్యలో ఏదైనా జరిగితే ఆయన ఎందుకు ఎవరికి అలర్ట్ చేయలేదు, ఎందుకు ఆయన కాల్ చేయలేదు, నాకు ఈ విధంగా జరిగింది అని ఎందుకు ఆయన కాల్ చేయలేదు, ఫోన్ కూడా ఎందుకు స్విచ్ ఆఫ్లో ఉంటూ ఉన్నది, ఇది కూడా ఒక ప్రశ్న. ఎందుకు ఆయన? రెండవదిగా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టోల్ గేట్ ఆ విధంగా క్రాస్ చేస్తున్నప్పుడు టోల్ గేట్ సిబ్బంది ఉంటారు. నాకు తెలిసి నేను చాలా రాత్రులు అటు ఇల్లు ఇటు రావటం జరిగింది కనుక ఆ యొక్క ఆ టోల్ గేట్ దగ్గర నేను ఎప్పుడు కూడా పోలీసు వ్యాన్లు నేను చూడలేదు. వేరు వేరు టోల్ గేట్స్ ఉంటాయి అక్కడ. అంటే విశాఖపట్నం నుంచి రాజమండ్రికి వెళ్తూ ఉన్నప్పుడు అక్కడక్కడ నేను ప్రతి టోల్ గేట్ దగ్గర కూడా ఆ పెట్రోలింగ్ వ్యాన్స్ వ్యాన్లు అవి కూడా అక్కడ ఉండటం నేను చూశాను, చాలాసార్లు నేను చూశాను. అందులో మన సహోదరులు కూడా ఉన్నారు, నేను అప్పుడు నన్ను పలకరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఆ పర్టికులర్ ఆ హైవేలో అక్కడ మాత్రము నేను ఎప్పుడు చూడలేదు. అయినప్పటికీ కూడా ఆ టోల్ గేట్ సిబ్బంది వారి సిబ్బంది వారి యొక్క సహాయాన్ని ఆయన ఎందుకు తీసుకోలేకపోయారు? నాకు ఈ విధంగా ఏదో జరిగింది, లేక ఎందుకు ఆయన తీసుకోలేదు, ఎందుకు ఇతరులతో ఆయన షేర్ చేసుకోలేదు? అలసిపోయినట్టుగా కనబడుతున్నారు అంటే పదకొండు గంటలన్నర పదకొండున్నర ఆ సమయానికి నాకైతే నిద్ర రాదు.
అలర్ట్గానే ఉంటుంది మైండ్. ఎప్పుడు మనిషికి నిద్ర వస్తుంది అంటే అట్లీస్ట్ బయలుదేరడానికి ముందు కొద్దిగా రెస్ట్ తీసుకుంటే, ఆయన హైదరాబాద్ నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా నిద్ర వస్తుంది. విజయవాడ నుంచి బయలుదేరారంటే నిద్ర రాదు అంతగా. కానీ ముందేమైనా ఆయన రెస్ట్ తీసుకోలేకపోయి ఉండుంటే మాత్రము ఖచ్చితంగా ఒకలాంటి ఒక మైల్డ్ స్లీప్ తెలియకుండానే ఇలాగ లిటిల్ నాప్ అనేది మనకి కొనరెప్పలు పడిపోతూనే ఉంటాయి. అయితే నా పాయింట్ ఏంటి అంటే, హెడ్లైట్ మొదట వెలిగిందా లేదా, విజయవాడ నుంచి మనం ఫుటేజ్ తీసుకుంటే ఎక్కడి వరకు హెడ్లైట్ వెలిగింది, అప్పుడు దానికి నొత్త ఉన్నదా లేదా. రెండవది, ఎక్కడ నొత్త పడింది, లేక ఎక్కడ హెడ్లైట్ అనేది కనబడటం మానేసింది, లైటింగ్ అనేది ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యింది, నొత్త ఎప్పుడు పడింది అనేది ఆ మొత్తం అంత ఫుటేజ్ మనం విజయవాడ నుంచి మనం తీసుకుంటే మనం కొంతవరకు దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది ఒక ఆలోచన. రెండోది, ఇంకో ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన ఏంటంటే, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, ఈస్ట్ గోదావరి ఆ ప్రాంతాల్లో, కొంతమూరు, రాజమండ్రి, లేదనుకుంటే కాకినాడ అటువంటి ప్రాంతాల్లో ఒక మరొక ప్రాముఖ్యమైన తలంపు ఉన్నదండి. రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఒకటి గాంజా బ్యాచ్ అని, రెండు బ్లేడ్ బ్యాచ్ అనేది కూడా. ఆ కుర్రోళ్ళు కొంతమంది గాంజా సేవించి వాళ్ళు కొద్దిగా డ్రౌజీగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరైనా ఒక వ్యక్తి ఒంటరిగా వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ ఉంగరాలు, ఉంగరం కానీ, లేదు అనుకుంటే చైన్ కానీ, వ్యాలెట్లో ఏమన్నా పైసలు ఉంటాయి అవి కానీ, లేక మొబైల్ కానీ అటువంటి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి వారు కొడతారు కూడా. ఇలాగ కొన్ని ప్లేసెస్లో నేను వెళ్తూ ఉన్నప్పుడు, అన్న మీరు ఇటు ప్రక్క అంటే నాకు ఏజెన్సీలో నేను ఫేస్ చేశాను. వెళ్తున్నప్పుడు అన్న ఈ టైంలో వెళ్ళకండి, ఆ బండి ఎవరు ఆపినా సరే మీరు దయచేసి ఆపకండి, మీరు వెళ్ళిపోతూనే ఉండండి, ఆగండి అంటే నేను నేను కూడా అలా వెళ్ళిపోవటం జరిగింది. ఏం కాదులే దేవుడు ఉన్నారు అన్నట్టుగా వెళ్ళిపోయాను. దేవుని దయ, కొన్ని నాకు తెలియకుండా కానీ ఎన్నో ప్లేసెస్లోంచి దేవుడు నన్ను కాపాడారు, దేవునికి మహిమ. అయితే వీళ్ళ మీద కూడా నాకు ఒక డౌట్ ఉంది. గాంజా బ్యాచ్ కానీ, లేదు అనుకుంటే ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ, ఇప్పుడు మనం ప్రాముఖ్యంగా వాళ్ళని మనం సస్పెక్ట్ చేయాలి, అనుమానించాలి అని అంటే ఆయన ఒంటి మీద ఉన్నటువంటి వస్తువులు ఆయన దగ్గర ఉన్నాయా లేదా, ఇది కూడా పాయింట్. లేవు, ఆయనకి రింగు తరచుగా ఆయన పెట్టుకుంటారు, రింగు లేదు. ఆయన తరచుగా ఏదైనా చిన్న చైన్ వేసుకుంటారు, చైను లేదు. ఆయన వ్యాలెట్లో ఒక అమౌంట్ ఉన్నది, కానీ వ్యాలెట్ మొత్తం అంతా నిల్ అయిపోయింది, డబ్బులు కూడా ఏమీ లేవు అని అంటే ఇంకొక కోణంలో దానిని మనము ఆలోచన చేయొచ్చు. అంటే కావాలని ఎవరైనా ఏదైనా చేశారా అనేది ఒక ఆలోచన అయితే, ఈ యొక్క బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళకి మనుషులతో సంబంధం లేదు, వీళ్ళెవరు వాళ్ళకి టార్గెట్స్ ఏమీ లేవు. సింగిల్గా ఎవరైతే వస్తారో వాళ్ళని టార్గెట్ చేయటము, ఆ డబ్బులు ఏమైనా వాళ్ళు తీసుకోవటము, కొట్టటము, బంగారం అది తీసుకునే పాటు ఇమ్మీడియట్లీ వాళ్ళు అక్కడి నుంచి డిసపియర్ అయిపోతారు, మాయమైపోతారు. సో దీనిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆయన ఏమన్నా రింగ్ అది పెట్టుకున్నారా, చైన్ పెట్టుకున్నారా, ఆయన వ్యాలెట్లో అమౌంట్ ఉన్నదా లేదా, ఏమీ లేదు, ఒక చైన్ లేదు, ఒక ఉంగరం లేదు, పా పర్స్లో ఆ వ్యాలెట్లో పైసలు కూడా లేవు అని అనుకుంటే మాత్రం ఈ దిశగా కూడా మనము దీన్ని అన్వేషణ చేయవలసినటువంటి అవసరత ఉంది. ఇది నాకున్నటువంటి ఒక ఆ తలంపు లేక అవగాహన. ఏమండి, ప్రాముఖ్యంగా విజయవాడ నుంచి వస్తున్నప్పుడు హెడ్లైట్ వెలిగిందా లేదా, ఎంతవరకు హెడ్లైట్ వెలిగింది, అప్పుడు దానికి ముందు నొత్తున్నదా లేదా, ఎక్కడికి వచ్చాక హెడ్లైట్ ఫెయిల్ అయి ఫెయిల్ అయిపోయింది, ఎక్కడ దానికి నొత్త పడింది, ఏ డిస్టెన్స్కి వచ్చాక ఇది జరిగింది, వీటిని మనం చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. రెండవదిగా ఆయన చేతికి ఉంగరం కానీ చైన్ కానీ ఉన్నదా లేదా, లేదనుకుంటున్న పక్షాన ఆయన ఎప్పుడూ తరచుగా పెట్టుకున్నటువంటి ఆభరణాలు ఉంగరం కానీ డబ్బులు కానీ లేవు అని అనుకున్న పక్షాన మరొక రీతిలో కూడా ఏదైనా జరిగి ఉండొచ్చు. ఈ యొక్క గాంజా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ అనేది ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ప్రమేయం ఏమైనా ఉండొచ్చు అనేది కూడా మనము అనుమానం అనుమాన అనుమానించవచ్చు. ఆ దిశగా కూడా మనం దర్యాప్తు కొనసాగించవచ్చు. ఈ యొక్క రెండు విషయాలు ఏమండి. ఇంకా మూడవదిగా ఆయన ఒంటరిగానే ఎందుకు బయలుదేరారు? రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరములలోనే ఆయన మీటింగ్కి వచ్చినప్పుడు ఆయన వెనకాతల ఒక నలుగురు కుర్రోళ్ళని వేసుకొని రావటం జరిగింది. అది నేను ప్రత్యక్షంగా చూడటం జరిగింది. మేము ఆ టైంలో అక్కడ కలుసుకోవటం జరిగింది హైదరాబాద్ హైదరాబాద్లో. ఎందుకు ఆయన ఒంటరిగా బయలుదేరారు? ఒంటరిగా బయలుదేరడానికి కారణం ఏంటి? కారులో బయలుదేరవచ్చు, లేదు అనుకుంటే ఫ్లైట్లో కూడా ఆయన రావటానికి స్టామినా ఉన్నటువంటి ఒక మనిషి ఆయన. ఫైనాన్షియల్గా ఏమీ కూడా క్రైసిస్ ఉన్నది అని చెప్పడానికి ఏమీ లేదు. ఆయన మినిమం ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి ఆయనకి, ఆర్థికపరమైనటువంటి ఒక సమృద్ధి ఉన్నది. ఆయన మంచి మనిషి, అనేకులకు ఆయన సహకారకంగా కూడా ఉంటూ ఉన్నటువంటి నేపథ్యంలో వాహనం మీద రావటానికి కారణం ఏంటి అంత దూర ప్రయాణము? ఇది కూడా మనం ఆలోచన చేయాలి. ఇకపోతే ఇకపోతే ఆయన ఆ వాహనం మీద ఆ విధంగా వెనక్కి ఎడమ ప్రక్కకి అలాగే వెళ్ళిపోయారు. ఆ దుమ్ము ఆ విధంగా లేచింది, మనం చూసాము. బండి మీద అలా వెళ్తున్నప్పుడు లెఫ్ట్లో ఆ వెనకాతల ఒక కారు కూడా వెళ్ళటం జరిగింది. అది ఏమాత్రం ఆ స్పీడ్లో దానికి ఒక చిన్న దెబ్బ అలా తగిలినా సరే ఆ స్పీడ్లో అది ఏమైపోతుందంటే దమ్మని అలాగా ఆ విధంగా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ దుమ్ము అంత ఫోర్స్ఫుల్గా లేచింది అంటే ఖచ్చితంగా ఆయన హిట్ అయింది అనేది అర్థమవుతుంది. హిట్ అయితేనే మిస్బ్యాలెన్స్ అవుతుంది. ఆ విధంగా ఫోర్స్ఫుల్గా బండి ఆ విధంగా వెళ్ళిపోతుంది అన్నమాట. అలా కాకుండా నేను కూడా నడుపుతున్నప్పుడు ఒక రెండు సార్లు రోడ్డుకి ఎడ్జ్ ఉంటుంది కదా, ఎడ్జ్లోకి వెళ్ళా నేను ఏదో జస్ట్ అలా చూసినప్పుడు ఆ విధంగా వెళ్ళింది. నేను వెంటనే నేను స్విచ్ ఆఫ్ చేయటం, వెంటనే కంట్రోల్ చేసుకోవడం జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆ రైలింగ్ అనేది ఉంటే దాన్ని గుద్దుకుంటాము, బండి ఇక్కడే ఉంటుంది, మనం వెళ్ళి అవతల ప్రక్క పడిపోతాం. దానికి రైలింగ్ లేదు కనుక ఆ విధంగా ఆయన డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయారు. అంత ఫోర్స్గా వెళ్ళారు అంటే ఆయన చూడండి, ఆయన వెనకాతల ఒక కారు వెళ్తూ ఉంది, ఏ మాత్రం ఒక చిన్న హిట్ ఇచ్చిందా అంటే ఉద్దేశపూర్వకంగా హిట్ ఇచ్చారా, లేదనుకుంటే యాక్సిడెంటల్గానే అది ఎవరిదో కారు అయి ఉండొచ్చు, మామూలుగా జనరల్గానే తగిలిందా అనేది ఆ కార్ను కూడా మనం ట్రేస్ అవుట్ చేస్తే మొత్తం అంత ఫుటేజ్లో మనం చూస్తే దాన్ని కూడా మనం ఒక పరిగణలోనికి మనము తీసుకోవచ్చు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ఎవరైనా హస్తము దీని మీద ఉన్నదా, లేదు అనుకుంటే యాక్సిడెంటల్గా కారే ఏదైనా అన్ఫార్చునేట్లీ ఆ విధంగా ఆయనకి తగిలిందా, లేదు అనుకుంటే ఈ యొక్క బ్లేడ్ బ్యాచ్ లేక గాంజా బ్యాచ్ అనేది ఏమైనా ఆయనకి ఆయన మీద దాడి చేశారా, లేదు అనుకుంటే విజయవాడ నుంచి ఆయన బయలుదేరుతూ ఉన్నటప్పుడు హెడ్లైట్ ఎంతవరకు వెలిగింది, ఎక్కడికి వెళ్ళాక ఫెయిల్ అయింది. రెండోదిగా ఆ యొక్క రూట్లో ఆ యొక్క సమయంలోనే కాదు, ఈవెన్ పగలో కూడా ఆ హెడ్లైట్ రిపేర్ చేయటం అనే అనే దానికి అక్కడ పెద్దగా ఛాన్సెస్ ఏమీ లేవు. ఆ రోడ్లో ఎంత మాత్రం కూడా లేవు. ఎలాగంటే క్లీన్ ఉంటుంది అనమాట. ఆ పాత్ ఎలాగుంటుంది అంటే వెరీ క్లియర్ ఆ విధంగా ఉంటుంది అనమాట, ఉండదు. మరి నిజంగానే విజయవాడలో ఆయన బయలుదేరినప్పుడు ఆయనకి హెడ్లైట్ ప్రాబ్లం ఉండి ఉంటే ఆయన ఖచ్చితంగా బాగు చేయించుకుంటారు. ఎందుకంటే పదకొండున్నర అంటే నాలుగు గంటలు మనం బ్యాక్కి వెళ్తే పదిన్నర, తొమ్మిదిన్నర, ఎనిమిదిన్నర, ఏడున్నర ఆ టైం కల్లా ఆయన అక్కడ బయలుదేరి ఉండాలి ఈవినింగ్. అప్పుడు ఆయన బాగు చేసుకునే ఉండొచ్చు కదా, చేసుకొని హెడ్లైట్ క్లీన్ చేసుకొని ఆయన వచ్చి ఉండొచ్చు కదా. ఖచ్చితంగా హెడ్లైట్ లేకుండా ఆ విధంగా వచ్చేటటువంటి పర్సనాలిటీ అయితే కాదు అది. ఎందుకంటే ఒక సిస్టమేటిక్ మైండ్ సెట్ కలిగినటువంటి మనిషి కనుక హెడ్లైట్ ఫోకస్ మంచిగా ఉందా లేదో చూసుకొని ఎవరైనా వస్తారు. ఈవెన్ నేనైనా సరే హెడ్లైట్ లేకుండా ఒక సిగ్నల్ వేసుకొని వెళ్ళిపోదాంలే అంత స్థితిలో ఆలోచించేటటువంటి వ్యక్తిత్వం కాదు. అంత క్లీన్ అండ్ టైడీ ఏమండి, ఆ విధమైనటువంటి ఆలోచన సరళి ఆ ధోరణి కలిగినటువంటి మనిషి కనుక ఖచ్చితంగా మధ్యలో లైటింగ్ ఫెయిల్ అయ్యిందా, ఆ నొత్త ఎక్కడ పడింది, ముందు నొత్త ఉన్నదా లేదా, ఎక్కడ నొత్త పడింది, నొత్త పడి ఉంటే అది ఎవరైనా ఆయన మీద దాడి చేశారు, ఒకవేళ దాడి చేసి ఉండి ఉంటే ఆయన ఎలా తప్పించుకొని ముందుకు కొంత దూరం వచ్చారు. ఒకవేళ కొంత దూరం ముందుకు వచ్చారు అంటే వాళ్ళు ఇమీడియట్లీ వాళ్ళు ఫాలో అవుతూనే ఉంటారు. టోల్ గేట్ వరకు వచ్చారు అంటే వాళ్ళు ఫాలో అవుతూ ఉంటూ ఉండగా ఈయన ఎందుకు ప్రికాషన్స్ తీసుకొని మనుషుల్ని ఆయన ఆశ్రయించలేదు. అక్కడ ఉన్నటువంటి ఒక ముగ్గురు నలుగురు ఎంతోమంది ఉంటారు. వెంటనే ఒక షౌట్ చేసి ఇలాగ ఆయన తను తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. సహాయం కొరకు షౌటింగ్ చేస్తారు, అరుస్తారు, అటు ఇటు చూస్తారు. లేదనుకుంటే వస్తున్నారా ఎవరైనా వస్తున్నారు అనుకుని చెప్పేసి ఈ విధంగా వెనకకు చూస్తారు.
అంటే వస్తున్నారా లేదా అని ఈ విధంగా మనం చూస్తాం. ఆ విధంగా కూడా ఆయన చూడలేదు, చాలా రిలాక్స్గా ఆ విధంగా వెళ్తున్నారు. కానీ అలసటగా కనబడినట్టుగా ఉన్నది. ఒకవేళ ఏమైనా పడ్డారా? ఈ విధమైనటువంటి రీతుల్లో కూడా మనము కొద్దిగా ఆలోచన చేయాలి. ఏది ఏమైనా చాలా మిక్కిలి <clears throat> బాధాకరం. మరణం తప్పించట యెహోవా వశమని ఉంటూ ఉన్నది. దేవుని మనం ప్రశ్నించలేము, కానీ దేవుడు కృప చూపించి ఉండి ఉంటే మనం అందరం కూడా చాలా సంతోషించే వాళ్ళము. ఈ యొక్క చిన్న ఒక మూడు నాలుగు పాయింట్స్ ఏమైతే నా మనసులో మెదిలాయో వాటిని కూడా నేను పంచుకోవటం జరుగుతుంది. ఈ దిశగా కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన. ఏమండి, కుటుంబ సభ్యులకు దేవుడు ఆదరణ కలిగించాలా, అదే రీతిలో క్రైస్తవ సమాజానికి మనోధైర్యాన్ని, బలాన్ని దేవుడు కలిగించాలా. చూద్దాము రేపటి దినాన్ని. ఈరోజు పోస్ట్ మార్టం అవుతూ ఉంటూ ఉంది కనుక ఖచ్చితంగా నిజానిజాలు అనేవి బయటకు వస్తాయి. రహస్యమైనది ఏదియో బయలుపరచబడక పోదు. కనుక ముందుగానే మనము ఒక నిర్ణయానికి మనం వచ్చేసేసి ఒకసారి మనం అఫీషియల్గా నిర్ణయాన్ని కూడా మనం విందాం. ఎందుకంటే పలు విధాలుగా మనం ఆలోచనలు చేస్తూ ఉంటే పలు రకాలైనటువంటి ఆలోచనలు మనకి వస్తూ ఉంటూ ఉన్నాయి. మరి హెల్మెట్ ఈ విధంగా హాఫ్ హెల్మెట్ వేసుకున్నప్పుడు ఇక్కడ దెబ్బ తగిలిందని కొంతమంది అంటున్నారు, అది మనకి తెలియదు, చూడలేదు కనుక. హెల్మెట్ ఇలా వేసుకున్నప్పుడు, ఇప్పుడు నాది కూడా బుల్లెట్ మామూలు హాఫ్ హెల్మెట్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ కరెక్ట్గా మనం ఈ నెక్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఫిట్గా లేకపోతే ఇక్కడ దెబ్బ తగలడానికి కూడా, ఈ యొక్క భాగంలో కూడా దెబ్బ తగలడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు దెబ్బ తగలటం అనేది విధానం అనేది ఒకలాగా ఉంటుంది, వాంటెడ్లీ కొట్టేటటువంటి విధానం అనేది ఒకలాగా ఉంటుంది. అది నిజంగా కొట్టబడింది అంటే అది ఖచ్చితంగా తెలిసిపోతుంది. దెబ్బ తగిలింది అంటే అది కూడా దెబ్బ తగిలిందని మనం క్లియర్గా దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. రెండోది, ఈ విధంగా ఇలాగా పడేటప్పుడు ముఖానికి ఇవన్నీ ఇక్కడ దెబ్బలు ఉన్నాయి కనుక అది డైరెక్ట్ హిట్ ఏదైనా ఒక బలమైనటువంటి ఒక ఐరన్ రాడ్తో ఏదైనా కొడితే అది ఖచ్చితంగా అది కొట్టబడింది అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. కొట్టకుండా ఎందుకు అంత ఇదిగా జరిగింది అంటే ఆ విధంగా జరగటానికి కూడా అవకాశం లేకపోలేదు. ఎదురుగా ఉన్నటువంటి ఆయా పదార్థాలు ఏమైనా గట్టిగా తగిలి ఉండవచ్చు. ఇక్కడ చూడండి, ఆ కింద ఆ ముందున మనకి సేఫ్టీ రాడ్ ఉంటుంది, దాని మీద కూడా బ్లడ్ ఉంటూ ఉన్నది. ఏదైనా స్ట్రాంగ్గా తగిలిందా, తగలడానికి కూడా అవకాశం ఉంది. యాక్సిడెంట్ జరిగింది అంటే అది అసలు ఆ వెళ్తున్నట్టు మూమెంట్లో, ఆ పడినటువంటి సందర్భంలో ఏ వస్తువులు ఎప్పుడు ఎలా మనకు అవి తగులుతాయి అనేది కూడా మనకి ఊహించలేము. కనుక పలు రకాలైనటువంటి ఆలోచనలు లేక అనుమానాలు అందరికీ ఉన్నాయి, నాకు కూడా ఉన్నాయి. కానీ నేను నా మనసు విశ్లేషిస్తుంది, దాని మీద అనేక రకాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటూ ఉంది. కనుక ఖచ్చితంగా ఈ విషయం అనేది బయటకు వస్తుంది, ఈరోజే బయటకు వస్తుంది. Let's see, చూద్దాము, చూద్దాం. దేవుడు సహాయం చేయునుగాక. మన విశ్వాసం అయితే గొప్పది. ప్రతికూలమైన పరిస్థితులు జరిగినా దాని వెనకాతల, లేక అనుకూలమైనటువంటి విషయాలు జరిగినా దాని వెనకాతల దేవుడైతే ఉన్నారు. ఇది మన విశ్వాసం, ప్రగాఢమైనటువంటి విశ్వాసము. దేవుని మనము ప్రశ్నించలేము. మనము జాగ్రత్తలు కాస్త కోస్త జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరత అయితే లేకపోలేదు. కొన్ని విషయాలకి అవునని చెప్పలేము, కాదు అని చెప్పలేము, ప్రశ్నించలేము, ఇలాగెందుకు జరిగిందని కూడా అనుకోలేము. కానీ ఈ యొక్క విషయంలో ఆ రిపోర్ట్ కొరకు మనం కాస్త ఎదురు చూద్దాము. నేనైతే ఒకటి ఊహిస్తున్నాను, అదే వస్తుందని నేను ఆశిస్తున్నాను. చూద్దాం. దేవునికి వందనాలు, అందరికీ వందనాలండి. Thank you.